శ్రీ శివాయ గురవే నమః. శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురువులైనటువంటి ఇప్పుడు పంతొమ్మిది శతాబ్దంలో ఉన్నటువంటి గురువుల గురించి మనం చెప్పుకుంటున్నాం. పింగళి లక్ష్మీకాంతం గారు, తిరుపతి, వీళ్ళిద్దరు వీళ్ళందరూ కూడా జంట కవులు. వాళ్ళ గురించి చెప్పుకుంటున్నాం ఒకసారి. కాటూరు వారు గురు పూజ పౌర్ణమునంగా వేదవ్యాసు ఎలాగో పెద్ద ఆయన తర్వాత అందరూ దక్షిణామూర్తి ఏంటంటే శ్రీ సాంబశివ అయినటువంటి దక్షిణామూర్తి ఎలాగో గురవే సర్వలోకాను దక్షిణామూర్తి అలాగా అందరు గురు ఆయన తర్వాత వీళ్ళందరూ కూడా. తిరుపతి చేత వచ్చెను అతి ప్రతిభా మహిమమ్ము వెంకటేశ్వరుని కాటంచు పల్కు గురుపాదుల చిత్తము కొల్వకున్న మీరువుల ఎందు ఎవ్వరెవరో ఎవ్వరు ఎవరో నిక్కంపు వెంకటేశ్వరుండు అరయగరాని శ్రీ గురు మహత్వమా నీకు నమస్సుమాంజలి. గౌతమ మౌని గోత్రము ప్రకాశితము అయ్యే కవిత్రయైక విస్ఫీతుడు మిన్ను ముట్టిన త్రివిక్రము పాదము తిక్కనార్యుచే ఆతని ఈడుజోడైన ఆతడు సూర్ణ చేత వాడు ఆతడు సురణ చేత నాడు విఖ్యాతం నేడునంజలుపు అద్వయమూర్తి నమస్సుమాంజలు. మత్సరమంది చూడక సమానులమేమను వారుల్ ఎల్లా శ్రీవత్స కులాబ్జుడై కులాబ్జుడై తనదు బాట తనంత అలంకరించు అయ్యుత్తమ ఉత్మూర్తిని కలసియుండని మున్పటి లోటు నీగా శ్రీవత్సుని గూడు గౌతమ సాధుమూర్తి నమస్సుమాంజలు. తిక్కన శంభుదాసులై తీర్చిన తీర్పుల తీర్తు తృప్తి లేక తామొక్కట గుమిమాడి రసోక్తుల శాంతి అహింస పెంపులన్ నెక్కొను రమ్య రమ్య కృతి నిగులుదిద్ది తెనుంగు తల్లి పెన్మొక్కువ హా పెనువక్కువ జొరగన్న కవరి మండన కవి మండన నీకు సుమాంజలి. తిక్కన శంభుదాసులై తీర్చిన తీర్పుల తృప్తి లేక తామొక్కట గుమిమాడి గుడిమాడి సరసోక్తుల శాంతి అహింస పెంపులన్ నెక్కును రమ్య రమ్యకృతి నిగ్గులు దిద్ది తెనుంగు తల్లి పెన్మక్కువ చూరగొన్న కవిమండన నీకు సుమాంజలు.
క్షీరాంభోనిధి వీచికా మధురిమ స్నిగ్ధ ప్రభల్ స్వర్గ వీక్షీరా సార మృదు ప్రకారములు లక్ష్మీకాంత వీక్షాద్యుతులు స్వైరేంద్రోదయముల్ సు సుధాచరములు ఉచ్చైస్వర్ణ దీనారసు శ్రీకాంతుల్ ప్రసరించు దివ్య కవితా శ్రీకాంత పుష్పాంజలుల్ సుప్రతీకాదుల అప్రమేయం వయ్యు అలరారు ఎద్దాన అభ్రగంగా బహురత్న జనకమై పరిఢవిల్లియు వార్ధి ఎద్దాని పుట్టుక నెలమిగాంచు గుంపుల సు గుంపులై సొంపుల నింపు చుక్కల అటుండు రేయి ఎవ్వని రాక హాయిగూర్చు కల్పవృక్షాదుల కమనీయమయ్యును సుందరం పెద్దాన నందనంబు. అట్టి ఐరావతమునకు అమృత భాండమునకు పున్నమనాటి సోమునకు పారిజాతమునకు ఆంధ్రము మధు మాస చూతమునకు పరమ గురుభక్తి నిధికి ఇది వందనము. ఇది రఘుచైత్రయాత్ర కుతీచ్చెద నిత్యవాసికిన్ బోధ గౌతమాన్వయ విభూతికి పింగళాబ్ధి సూతికిన్ పింగళాబ్ధి సూతికిన్. అపరశంకరులైన మా అయ్యగారి వలని నయ్యమ్ము తెయ్యమ్ము కరమి తలచి చనువు మెరసిన ఈ సాహసమును మరచి దీని అనుగ్రహించి ఆశీర్వదింపయ్యా. ఈయన ఈయన యుగ విభజన కూడా చేశాడు. మన దేశకాల రాజుల యుగం చేశాడు కృష్ణ. అక్కడ కూడా ఎలా చేసా మాకు అక్కడ చెప్పుకుందాం. కొంచెం చెప్తూ గురువు గురించి చెప్పుకుంటూ మళ్ళీ మళ్ళీ కలుద్దాం.